నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మేజర్గా చాలామంది రైతులు మనకు ఉల్లి పంటకు సంబంధించి కూడా అడుగుతూ ఉన్నారు. ఎక్కువ శాతం రైతులు అంటే మేజర్గా ఈ కర్నూలు డిస్టిక్ సరౌండింగ్ ఏరియాలో ఉల్లి కూడా చాలా వరకు సాగు అయితే చేస్తూ ఉన్నారు అనమాట. దీంట్లో వచ్చే సమస్యలు మేజర్గా త్రిప్స్ ఒకటి, తెగుల సమస్య ఒకటి, ఆ ఈకలు అనేవి ఎర్రగా అయిపోయి చాలా వరకు మాడిపోయినట్టుగా మనకు పసుపు కలర్లో మారి చాలా వరకు డ్యామేజ్ అయితే జరుగుతూ ఉంటాయి అనమాట. ఇవి దేని గురించి అవుతూ ఉంటాయి, అదేవిధంగా వీటికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, రాకముందు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, వచ్చిన తర్వాత అయినా సరే ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ ఉల్లి పంటకు సంబంధించి ఒక 4 రకాల బెస్ట్ కాంబినేషన్స్ అయితే మీకు వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అయితే ఉల్లి పంటలో మేజర్గా చూసుకుంటే కనుక మనకు ఒకటి త్రిప్స్ సమస్య చాలా ప్రధానంగా ఉంటుంది. ఇంకొకటి మనకు తెగులకు సంబంధించి చాలా ప్రధానమైన సమస్య అనమాట. ఈ రెండు సమస్యలను అధిగమించుకుంటే కనుక ఉల్లి పంటలో మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే తెగుల సమస్య అనేది చాలా విపరీతంగా ఉంటుంది మనకు ఉల్లి పంటలో. త్రిప్స్ సమస్య, ఈ తామర పురుగు సమస్య, నల్లి సమస్య అనేది చాలా విపరీతంగా అయితే ఉంటుంది అనమాట. ఇవి ఎక్కువ శాతం డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటాయి. కాబట్టి వీటికి గల ఒక బెస్ట్ 4 రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు ఈ త్రిప్స్ సమస్య వల్ల కూడా ఈ త్రిప్స్ అనేవి మనకు ఆ ఈకల కింద అడుగు భాగాన మనకు రసం పీల్చడం వల్ల అక్కడక్కడక్కడగా మనకు మచ్చలు మచ్చలు మచ్చలుగా పసుపు కలర్లో మారి ఆ ఈకలు అనేవి పిలకలు అనేవి డ్యామేజ్ అయ్యి ఎక్కువ శాతం పసుపు కలర్లోకి మారిపోయి ఎండిపోయినట్టుగా అవడం అయితే జరుగుతూ ఉంటాం అన్నమాట. ఇది మనకు త్రిప్స్ వల్ల మేజర్గా జరుగుతూ ఉంటాయి. ఎక్కువ శాతం మనకు బయట కనిపించమంట, బాగా అబ్జర్వ్ చేస్తే మాత్రమే మనం వాటిని చూడగలం అన్నమాట. అవి మనకు రసం పీల్చడం వల్ల అక్కడ ఉండే క్లోరోఫిల్ కంటెంట్ని ఈకల్లో అవి రసం పీల్చడం వల్ల త్రిప్స్ అనేవి మనకు అవి ఆ ఈకలు అనేవి ఎల్లో కలర్ మనకు పసుపు కలర్లో మారి ఎండిపోయినట్టుగా అవడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకో విధంగా చూసుకుంటే మనకు తెగుల వల్ల కూడా ఇదే విధంగా సేమ్ మనకి తెగులు ఆశించడం వల్ల కూడా ఎక్కువ శాతం ఈకలు అనేది ఎండిపోయినట్టుగా అయిపోయి పసుపు కలర్లో మారి చాలా వరకు ఎదుగుదలను లోపించడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ రెండు మేజర్ సమస్యలు మనకు తెగులు ఒకటి, ఈ త్రిప్స్ సమస్య ఒకటి, రెండు అనేవి మనకు ఉల్లి పంటలో చాలా ప్రధానంగా వచ్చే సమస్యలు అనమాట ఇవి చూసుకుంటే కనుక. కాబట్టి ఖచ్చితంగా ముందస్తుగా ఇవి మనకు అక్కడక్కడ లైట్గా ఉన్నప్పుడే ఒక 30 నుంచి 40 రోజుల్లోపు స్ప్రే చేసుకోవాల్సిన మందులు ఒక 4 రకాల బెస్ట్ కాంబినేషన్స్ అయితే మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు మొదటగా మనం స్ప్రే చేసుకోవాలని చెప్పి అనుకుంటే సాఫ్ ఫంగిసైడ్ అయితే మనకి చాలా బాగుంటుంది. మనకు దీంట్లో మనకు కార్బన్డిజం, మ్యాంకోజబ్ రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒక సిస్టమిక్ ఫంగిసైడ్ అనమాట ఇది మనకు. ఇది మనకు పంట అనేది బాగా నలుపు రావడానికి, అదేవిధంగా తెగుల సమస్యని ప్రివెన్షన్గా అంటే రాకముందే అక్కడక్కడ లైట్గా కనిపిస్తున్నప్పుడైనా సరే రాకముందైనా సరే ఈ మందులు స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి 250 గ్రాములు వాడాల్సి అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో మనము త్రిప్స్కి సంబంధించి వేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మనకు అల్లిక అని చెప్పేసి మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. దీంట్లో మనకు థయామిథాక్సమ్ ఉంటుంది, దాంతోపాటు లాంబ్డా సైలెత్రిన్ రెండు రకాల కాంబినేషన్స్లో ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇది మనకు త్రిప్స్ పైన చాలా బాగా, తామర పురుగు పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఈ మందు చూసుకుంటే కనుక ఎకరానికి 100 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకుంటే కనుక మనకు అటు త్రిప్స్, అదేవిధంగా సన్న పురుగు, అదేవిధంగా తెగులు మూడింటిని కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే ఇంకో రకమైన కాంబినేషన్స్ కనుక చూసుకుంటే కనుక మనకు ఎంట్రకాల్ అని చెప్పి ఉంటుంది మనకు. ప్రాపినెబ్ అనే టెక్నికల్ ఉంటుంది దీంట్లో మనకు. ఈ ఎంట్రకాల ప్రాపినెబ్ అనే టెక్నికల్ కూడా మనకు తెగుల సమస్యకి ఈ ఉల్లి పంటలో చాలా ప్రధానంగా ఎక్సలెంట్గా పనిచేసే మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో వాడుకోవాలని చెప్పేసి అనుకుంటే కానీ మనకు లాంబ్డా సైలెత్రిన్ అని చెప్పేసి ఉంటుంది, కరాటే అని చెప్పేసి ఉంటుంది. ఎకరానికి 250 ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ కరాటే కూడా మనకు చాలా వరకు ఈ ఘాటు తత్వం ఉంటాయి కాబట్టి త్రిప్స్ని, సన్న పురుగుని సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి బెస్ట్ మందుగా మనం కరాటేని అయితే చెప్పుకోవచ్చు అనమాట. దాన్ని ఎకరానికి 250 ఎంఎల్, ఈ ప్రాపినెబ్ ఎంట్రకాల్ ఒక 250 గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే ఇంకో రకమైన కాంబినేషన్ చూసుకుంటే మనకు కవచ్ అని చెప్పేసి ఉంటుంది సింజెంటా కంపెనీలో మనకు క్లోరోథలానిల్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకు తెగుళ్ళకి ఉల్లి పంటలో చాలా సమర్థవంతంగా పనిచేసే మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. దీంట్లో కాంబినేషన్లో వేసుకోవాలనుకుంటే మీరు గరుడ కంపెనీ పోలీస్ వేసుకోవచ్చు. దీంట్లో ఇమిడాక్లోప్రిడ్ ప్లస్ ఫిప్రోనిల్ కాంబినేషన్లో ఉంటుంది. లేకుంటే రీజెంట్ టెక్నికల్ దొరికినా మీరు తీసుకోవచ్చు అనమాట. రెండింటిలో ఏదో ఒకటి తీసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. రీజెంట్ అయితే కనుక 250 ఎంఎల్ ఎకరానికి వాడాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు ఈ కవచ్ అనేది ఒక 250 గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకుంటే పోలీస్ తీసుకుంటామని చెప్పి అనుకుంటే పోలీస్ కూడా తీసుకోవచ్చు. అది ఎకరానికి 40 గ్రాములు వాడాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు ఈ 250 గ్రాములు కవచ్ మనకు కలిపి స్ప్రే చేసుకుంటే కూడా అటు తెగులని, త్రిప్స్ని అన్నింటిని సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే దీంట్లో ఉల్లి పంటలు స్ప్రే చేసే మందులు ఎప్పుడైనా సరే బాగా కింది వరకు తడిసే విధంగా స్ప్రే చేసుకుంటేనే మంచి రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. మనం పై పై పాటుగా స్ప్రే చేసుకుంటే కనుక ఈ త్రిప్స్ అనేవి అడుగు బాగానే ఎక్కువ శాతం రసం పీల్చి మనకు డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటాయి కాబట్టి కరెక్ట్గా అక్కడ వరకు స్ప్రెడ్ అయ్యే విధంగా మందు స్ప్రే చేసుకున్నప్పుడే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే మనకు ఇంకో రకమైన బెస్ట్ మందులు చూసుకుంటే కనుక మనకు ఈకలు అనేవి బాగా రావాలి, గ్రోత్ అనేది బాగా రావాలి, ఎదుగుదల లేదు మనకు మంచిగా మనకు పిలకలు అనేవి ఎక్కువ శాతం రావాలని చెప్పేసి అనుకుంటే కనుక మనకు ట్యాజ్లాక్ ఒకటి బాగుంటుంది. మనకు వారి దగ్గర అయితే ట్యాజ్లాక్ అని చెప్పేసి ఉంటుంది. ఇది మనకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎక్కువ శాతం పిలకలు ఈకలు బాగా రావడానికి త్రిప్స్ని మైట్స్ని పూర్తిగా నివారించడానికి ఒక బెస్ట్ మందుగా మనం ట్యాజ్లాక్ అయితే చెప్పొచ్చు అనమాట. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఎకరానికి 250 ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో కావాలనుకుంటే మీరు సాఫ్ అయినా వేసుకోవచ్చు, ఎంట్రకల్ అయినా వేసుకోవచ్చు, కవచ్ అయినా వేసుకోవచ్చు అనమాట. మూడిట్లో ఏదో ఒక తెగులు మందు దీంట్లో కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ట్యాజ్లాక్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. పిలకలు బాగా రావాలి, మంచి గ్రోత్ రావాలని చెప్పి అనుకుంటే కనుక ట్యాజ్లాక్ ఒకటి బెస్ట్ ఆప్షన్, ఖచ్చితంగా వాడుకోండి. మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. త్రిప్స్ కూడా 100% పూర్తిగా కంట్రోల్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇదివరకు చెప్పిన మందుల్లో మనకు అంత ఇదిగా గ్రోత్ అనేవి రావన్నమాట. మనకు గ్రోత్ బాగున్నప్పుడు వాటిని స్ప్రే చేసుకోవచ్చు. లేదు మనకు ఈకలు అనేవి మనకి ఎక్కువ లేవు, పిలకలు గ్రోత్ రావాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా ట్యాజ్లాక్ వాడుకోండి. అటు త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, పిలకలు కూడా బాగా వస్తాయి, తొందరగా మనకు పంట కూడా ఎదుగుదల మంచిగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇంకోటి మనకు జేటీ స్టార్ అని చెప్పేసి కూడా ఉంటుంది మనకు. ఇది జేటీ అగ్రిటెక్లోనే జేటీ స్టార్ అనేది కూడా ఒక బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు. ఉల్లి పంటలో చూసుకుంటే కనుక గ్రోత్ పిలకలు బాగా రావడానికి, తొందరగా పంట మనకు కమ్ముకోవడానికి ఒక బెస్ట్గా మనకు ఈ జేటీ స్టార్ కూడా చెప్పుకోవచ్చు అనమాట. దీన్ని కూడా ఎకరానికి 250 ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా అన్ని రకాల మనకు ఈ త్రిప్స్ని, మైట్స్ని పూర్తిగా సంహరించడానికి ఒక బెస్ట్ మందుగా మనం పరిగణించవచ్చు అనమాట. జేటీ స్టార్ చూసుకుంటే కనుక ఇది కూడా 250 ఎంఎల్ ఎకరానికి వాడాల్సి అయితే ఉంటుంది. దీంట్లో కూడా కాంబినేషన్లో మనము ఈ సాఫ్ అయినా సరే, యాంట్రకాల్ అయినా సరే కలిపి కూడా స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఉల్లి పంటలో మేజర్గా చూసుకుంటే కనుక మనకు ఈ పురుగుకి, త్రిప్స్కి సంబంధించింది, దాంతోపాటు తెగులకు సంబంధించింది, రెండు రకాల కాంబినేషన్స్ కలిపి స్ప్రే చేసుకుంటేనే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లు ఎప్పటికీ స్ప్రే చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇవి మనకు మాక్సిమం 30 నుంచి 40 రోజుల్లోపు ఈ రకాల కాంబినేషన్స్ ఏవో ఒకటి మార్చుకొని మార్చుకొని ఒక రెండు సార్లు స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒకటి ట్యాజ్లకు, దాంతోపాటు ఈ జేటీ స్టార్, ఈ రెండింటిని కనుక మనకు వెంటనే ఒక 10 రోజులు 10 రోజుల వ్యవధిలో వాడుకుంటే కనుక ఖచ్చితంగా మంచి పిలకలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా త్రిప్స్ అనేవి పూర్తిగా సమర్థవంతంగా కంట్రోల్ అవుతాయి అనమాట. వాటితో పాటు తెగుల మందులు కూడా కాంబినేషన్ కలిపి స్ప్రే చేసుకుంటే మంచిగా మనకు పిలకలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. తర్వాత మీకు ఎరువుల గురించి కూడా నెక్స్ట్ వీడియో ఒక వీడియో తీసి పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఎరువులు వేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ ఫ్యాక్టమ్ పాస్ అని చెప్పేసి ఉంటుంది, 20-20-0-13 అని చెప్పేసి ఉంటుంది. 20% నత్రజని ఉంటుంది, 20% భాస్వరం ఉంటుంది, 13% సల్ఫర్ కంటెంట్ ఉంటుంది. కాబట్టి దీంట్లో వేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఉల్లి పంటలో మేజర్గా నత్రజని కంటెంట్ ఉండే వాటిని ఎక్కువ శాతం వాడకండి. నత్రజని వాడడం వల్ల ఎక్కువ శాతం మనకు కుళ్ళుడు సమస్య వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మొదటి దశలో మాత్రమే వాడుకోవాలి, తర్వాత తర్వాత మాత్రం వేయకూడదు అనమాట. 20-20-13 ఎకరానికి ఒక 50 కేజీలు మాదిరి వేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. వీటితో పాటు కాంబినేషన్లు వేసుకోవాలనుకుంటే హ్యూమిక్ యాసిడ్ గుళికలు కూడా మీరు బయట మార్కెట్లో మనకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్, హ్యూమిక్ యాసిడ్ సంబంధించిన గుళికలు దొరుకుతాయి. అవి కూడా ఒక ఎకరానికి ఒక 4-5 కేజీల మాదిరిగా తీసుకొని వీటితో పాటు కలిపి పెట్టుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే 14-35-14 అని చెప్పేసి కూడా ఉంటాం మనకు. 14% నత్రజని ఉంటుంది, 35% భాస్వరం ఉంటుంది, 14% పొటాష్ ఉంటుంది. కాబట్టి ఈ భాస్వరం, పొటాష్ కంటెంట్, సల్ఫర్ కంటెంట్ ఉండే వాటిని ఎక్కువ శాతం మనం ఉల్లి పంటలో ఉపయోగిస్తే కనుక ఈ కుళ్ళుడు సమస్య రాకుండా ఉంటుంది, గడ్డ కూడా మంచి సైజు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగానే వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. 14-35-14 కూడా వాడుకోవచ్చు, ఎకరానికి ఒక 50 కేజీలు. దాంతోపాటు మనకు ఈ గ్రాన్యూల్స్ ఏమైనా సరే తీసుకొని వాటితో పాటు కలిపి పెట్టుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. విడిగా నత్రజని, యూరియాని మాత్రం సపరేట్గా దీంట్లో చల్లుకోకండి. చల్లుకుంటే కొంచెం తర్వాత తర్వాత మనకు కుళ్ళుడు సమస్య ఎక్కువ శాతం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నత్రజని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విడిగా తీసుకొని వీటిలో మాత్రం వేయొద్దని చెప్పేసి తెలియజేస్తాను అనమాట. ఇంతే వీడియో అయితే. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching. Thank you very much.